అందరికీ నమస్తే, నేను Vijaya. Welcome to voice of Vijayalakshmi. చాలా రోజుల తర్వాత నేను harvest వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఒక నెల రోజుల నుంచి నేను harvest చేస్తూ ఉన్నాను, కానీ నేను వీడియోలు అయితే పోస్ట్ చేయట్లేదు. ఇది వచ్చేసి అలసందల మొక్క అండి. సమ్మర్ నుంచి పెంచుతూ ఉన్నాను. నాకు ఏ సీజన్లో చిక్కుడు వేసుకోవాలో తెలియక సమ్మర్లో పెట్టానన్నమాట. చాలా బాగా గ్రోత్ అయింది, కానీ ఏమీ కాయలు రావట్లేదు అనేసి తీసేద్దాము అని అనుకున్నాను. కానీ ఇంత హెల్తీగా ఉంటే తీసేయలేక అలా ఉంచేసానన్నమాట. ఇప్పుడైతే రావడం స్టార్ట్ అయింది. మొత్తం 2 మొక్కలు, వీటిని అల్లించాలి. అప్పుడు నాలుగు అప్పుడు నాలుగు వస్తున్నాయి. ఇలా పేను బంక పడుతుందన్నమాట దానికి. అది మాత్రం మనము చూసుకోవాలి, పేను బంక రాకుండా. ఇంకా వంకాయలు అయితే చాలా తాజాగా ఉన్నాయి. పాత ఇవి లాస్ట్ ఇయర్ మొక్కలే, కొత్త మొక్కలు అయితే ఇంకా పెరుగుతూనే ఉన్నాయి. వేసి 2 మంత్స్ అయినా వీటికి మాత్రము వీటిని సమ్మర్లో కనుక మనం ఎండిపోకుండా కాపాడుకున్నాము అంటే మళ్ళీ మనకి కాపు వస్తుంది. ఇలా ఎన్ని సంవత్సరాలు వస్తాయో తెలియదు, కానీ నాకైతే ఇది సెకండ్ ఇయరు. ఇంకా ఆకుకూర అయితే మాత్రం కోస్తూనే ఉన్నాను నేను. వీక్లీ వన్స్ చక్కగా ఆకుకూర అయితే వస్తూ ఉంది. ఈసారి నుంచి అవి కూడా ఇక పోస్ట్ చేస్తాను. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కదా. ఇక నల్లేరు గురించి అయితే మాత్రము అందరూ ఇంగ్లీష్ డాక్టర్స్ కూడా చెప్తూ ఉన్నారు, నల్లేరును వాడితే ఎముకల బలానికి ఉపయోగపడుతుంది అనేసి. ఇది కూడా 10-15 రోజులకు ఒకసారి అయితే నాకు నల్లేరు కంపల్సరీ వస్తుంది. ఎక్కువ బలాన్ని కూడా ఆశించదు, ఎక్కువ దీనికి పోషకాలు ఇయ్యక్కర్లేదన్నమాట. నాకు లాస్ట్ టైం కోసినప్పుడు కొంచెం మిస్ అయిందనేసి ఇది కూడా కోస్తూ, ఈ నల్లేరు కూడా ఒక కాడ ఉంటే కోస్తున్నాను. నాకు 3 రోజుల్లో ఒక అరకిలో వంకాయలు వచ్చాయి. ఈ నల్లేరును దేనితోనైనా కలిపి వండుకోవచ్చండి మనము. పచ్చి మామిడికాయలతో కానీ, వంకాయలతో కానీ, దొండకాయలతో కానీ ఈ నల్లేరు ఆకుతో సహా వాడుకోవచ్చు. మనకు యాక్సిడెంట్స్ అయినప్పుడు, ఎముకలు విరిగినప్పుడు ఈ నల్లేరు కాంపోనెంట్స్తో తయారైన క్రిసిస్ అనే మెడిసిన్ తోటి మనకు ట్యాబ్లెట్స్ ఇస్తారట. కావాలంటే ఎవరైనా గూగుల్లో సెర్చ్ చేయొచ్చు. మిర్చి అయితే అసలు రావట్లేదు నాకు, ఆ మొక్క తీసేయాలి. ఇక కాకరకాయలు అయితే అక్కడక్కడ వస్తూ ఉన్నాయి. దోసకాయలు అయితే 2 దోసకాయలు వచ్చాయి లాస్ట్ వీకు.
ఈ వంకాయలకి దోస చెట్టు చుట్టుకుందనమాట. వీటన్నిటిని అల్లించాలి. మొత్తంగా అయితే ఉన్న 10-15 కుండీల్లోనే మనకి ఎంత బాగా పెంచుకోగలుగుతున్నామో చూస్తున్నారు కదా. ప్రతి వారు మొక్కలు పెంచుకోండి. ఇది కూడా పాతదే అన్నమాట, పాత మొక్కే. మనకు వచ్చే కిచెన్ వేస్ట్ నుంచి ఎంత బాగా క్రాప్ తీసుకోవచ్చు కదా. ఈ కాకరకాయలేమో పులుసుకి, ఇంకా ఇవి వచ్చేసి వాంగిబాత్కి వంకాయలు. 3 రోజుల్లో నాకు అన్ని వంకాయలు వచ్చాయి. ఇవి 4 వచ్చేసి ఉప్మాలోకి బీన్స్ లాగా, నల్లేరు వచ్చేసి పచ్చడికి అనమాట. ఇలా ప్రతి ఒక్కరూ మొక్కలు పెంచుకున్నారు అంటే మన వేస్ట్ నుంచి ఇంత పంట మనం తీయచ్చు. అందరూ మొక్కలు పెంచుకుంటారని ఆశిస్తూ bye bye. Wish you happy gardening.